చూడండి, అలా గ్రూప్ టూ పోస్టులు రెండు వేల పోస్టులు కావాలని చెప్పినాం, గ్రూప్ థర్డ్ పోస్టులు మూడు వేల పోస్టులు కావాలన్నాం. ఒక్క పోస్టు పెంచిరా, తేదీలు ఇచ్చారు, గందరగోళం చేశారు, తెలియని అధికారులను అధికారంలో కూర్చోబెట్టారు. Group two syllabus, group third syllabus same syllabus ఉంటుంది. పదిహేను రోజుల గ్యాప్తో ఎగ్జామ్ పెట్టాలా, ఎందుకంటే సేమ్ సిలబస్ ఒకటే ముందులో పెడతారు, ఒకటే వెనక పెడతారు, మధ్యలో తీసుకొచ్చి గ్రూప్ వన్ పెడతారు. Group two three same syllabus కదా, ఒకేసారి రాసుకుంటే అయిపోద్ది కదా. గ్రూప్ టూలో ఏమో ఆగస్టు రాయాలంట, గ్రూప్ థర్డ్ నవంబర్లో రాయాలంట. అంటే గ్రూప్ టూ రాసిన వాడు నవంబర్ దాకా మళ్ళీ మూడు నెలలు నాలుగు నెలలు ఆగాల, మూడు నాలుగు నెలలు ఆగాల. అంటే ఇక గందరగోళం. అంటే ఈ ఎగ్జామ్ రాసిన ఆ ఎగ్జామ్ రెండు సిలబస్లను ఒకేసారి ఎగ్జామ్ పెట్టుకుంటే ఒకేసారి ఎగ్జామ్ పెట్టుకుంటే వాడి ఖర్చులు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా చేయకుండా అట్లా చేయకుండా మధ్యలో గ్రూప్ వన్ పెట్టి, ముందులో గ్రూప్ టూ పెట్టి, వెనక గ్రూప్ వన్ పెట్టి ఒక పోస్ట్ పెంచకుండా గ్రూప్ వన్లో బిచ్చం వేసిరు. గ్రూప్ వన్లో అరవై పోస్టులు వేసి బిచ్చమేశారు నిరుద్యోగులని. బిచ్చగాళ్ళుగా మారుస్తున్నాయి ప్రభుత్వాలు. కానీ ప్రభుత్వాల మెడలోంచాలంటే నిరుద్యోగులంతా ఐక్యంగా మారాల్సిన అవసరం ఉంది. కల్లిబొల్లు కబుర్లు చెప్తే కుదరదు. మాకు విద్యా వ్యవస్థ పైన, అంశాలపైన, ఉద్యోగాలపైన అవగాహన ఉంది. మీ యొక్క మీరు పోటీ చేసే వాళ్ళకి అవగాహన ఉందా? దమ్ముంటే, ధైర్యం ఉంటే మాతో పోటీ పడండి. మేము బహిరంగ చర్చకు సిద్ధం, సిటీ సెంట్రల్ లైబ్రరీలో సిద్ధం, లేదా ఉస్మానియా యూనివర్సిటీ సిద్ధం. అక్కడొచ్చి రాజకీయాలు మళ్ళీ మాట్లాడడం కాదు, కేసీఆర్ని తిట్టడం కాదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే నిరుద్యోగుల గురించి మాట్లాడండి, ఆర్జెంటర్ గురించి మాట్లాడండి, వర్టికల్ గురించి మాట్లాడండి, గ్రూప్ టూ ఉద్యోగాల గురించి మాట్లాడండి, గురుకుల ఉద్యోగాల గురించి మాట్లాడండి, రోడ్డున పడ్డట్టు జీవో నెంబర్ నలభై ఆరు బాధ్యత గురించి మాట్లాడండి. జీవో నెంబర్ నలభై ఆరు అంటే మీకు తెలుసా? ఎందుకు వచ్చిందో తెలుసా? ఎవడు పెట్టినటువంటి చిచ్చు, ఒక ఆంధ్ర అధికారి చిచ్చు పెడితే ఆంధ్ర అధికారికి సీఎం మోకరిల్లుతున్నటువంటి సందర్భం. ప్రభుత్వం వ్యవస్థనే మొత్తం ఒక ఆంధ్ర అధికారికి మోకరిల్లుతుంది. ఒక అధికారిని అడ్డుకోలేని ఒక శాతగాని ప్రభుత్వంగా మారిపోయింది కాంగ్రెస్ గవర్నమెంటు. కాబట్టి మీరు మీరు గనక జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు గనక న్యాయం చేయకపోతే మీరు రోడ్లు ఎక్కుతాం. వెయ్యి మందితో వెయ్యి మందితో ఆమరణ నిరాహార దీక్షలకు దిగుతాం. మీకు మీరు చెప్పే మాటలకు చేసే చేతలకు ఎక్కడ లేదు. ఇంకా హామీలే ఇస్తున్నారు. ఎన్ని రోజులు ఇస్తారండి హామీలు? పదకొండు నెలలుగా రోడ్డు పట్టుకొని తిరుగుతున్నారు. ఒక్క రోజు కాదు, రెండు రోజు కాదు, పదకొండు నెలలు అవుతుంది ఆ పిల్లలు రోడ్ల పెట్టి తిరగండి. కోర్టు కేసులు అవుతున్నాయి. అప్పులు చేసి, జమాటోలో పనిచేసి, ఆటోలు నడిపి కోట్లల్లో ఫీజులు కడతా ఉన్నారు. సిగ్గుండాలి కదా ప్రభుత్వానికి. అధికారంలోకి వచ్చాడు ఏమని చెప్పారు మీరు? జీవో నెంబర్ నలభై ఆరు తొలగిస్తామని ఎవరివ్వమన్నాడు హామీలు మిమ్మల్ని? భట్టి విక్రమార్క అసెంబ్లీలో మాట్లాడారు, మంత్రి గారు మాట్లాడారు, అందరు మంత్రులు హామీలు ఇచ్చారు. ఏం మంత్రులు ఎంత నిద్రపోతున్నారా? ఒక అధికారికి మోకరిల్లుతున్నారా? ఒక అధికారికి మోకరిల్లి జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు న్యాయం చేయకుండా కోర్టుల పేరు చెప్పి, కేసుల పేరు చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు, నిలువరించే ప్రయత్నం చేస్తున్నారు. మీకు చేత కాకపోతే చేత కాకపోతే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయకండి. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ బోర్డు మీద చెప్పినటువంటి రెండు వేల పోస్టులు గ్రూప్ టూలో పెంచండి, మూడు వేల పోస్టులు గ్రూప్ థర్డ్లో పెంచండి. జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు తక్షణమే ఉద్యోగాలు ఇవ్వండి. గురుకుల వాళ్ళు మూడు వేల ఉద్యోగాలు ఆపేసారు. ఆ మూడు వేల ఉద్యోగాలు ఎమ్మటే తక్షణమే రేపే ఇవ్వండి. నా నామినేషన్ విత్డ్రా చేసుకుంటా. మీకు శాతనవుతుందా? ఇచ్చే ధైర్యం మీకున్నదా? ధైర్యం లేదు. ఉచిత హామీలు, దొంగ మాటలు చెప్పడానికి వల్ల ప్రజల ముందుకు వస్తున్నటువంటి సందర్భాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి మీకు శాతనైతే ఈ బోర్డు మీద నుండి తక్షణమే ఈ నాలుగు హామీల పీఈటీ పోస్టులు, గవర్నమెంట్ స్కూల్లో పీఈటీలు ఎందుకు ఉండరండి? గవర్నమెంట్ స్కూళ్ళలో పీఈటీలు ఎందుకు ఉండరు? మీరు బడికి పోయినప్పుడు పీఈటీలు లేరా? ఉన్నారు. ప్రభుత్వ వ్యవస్థ నాశనం చేసింది, గత ప్రభుత్వం నాశనం చేసింది, మీరు నాశనం చేస్తున్నారు. ఎందుకు పీఈటీ పోస్టులు ఎందుకు వేయరు? నూట అరవై నాలుగు పోస్టులతో నూట ఎనభై రెండు పోస్టులతో ఎందుకు సరిపెట్టారు? కేవలం పద్దెనిమిది పోస్టులు ఎందుకు పెంచారు? వాళ్ళు నూట అరవై రెండు వేస్తే మీరు ఒక నూట ఎనభై రెండు వేశారు. ఇదేనా మీరు చేసినట్టు కాంగ్రెస్ గవర్నమెంట్? ఇదేనా మీ నిరుద్యోగ ప్రభుత్వం? నిరుద్యోగులకు హామీలు ఇచ్చి, నిరుద్యోగులకు ఎన్నో మాటలు చెప్పి వాళ్ళ అధికారంలోకి వచ్చి వాళ్ళ జీవితాలు ఆగం చేస్తూ ఉన్నారు. కాబట్టి కంపల్సరిగా నిలదీస్తాం, కడిగేస్తాం, మా హక్కుల కోసం పోరాటం చేస్తాం. గ్రామ గ్రామం తిరుగుతాం, మండల మండలం తిరుగుతున్నాం. ఈ ప్రభుత్వాలు మోసం చేస్తున్నాయి, ప్రభుత్వాలు ఏవైనా మోసమే చేస్తున్నాయి. ఎందుకంటే విద్యా వ్యవస్థను సర్వనాశనం చేస్తున్నాయి. ప్రైవేట్ సెక్టర్కి, కార్పొరేట్ రాజ్యానికి అప్పచెప్తున్నారు. ఒక గవర్నమెంట్ టీచర్ నెలకు లక్ష రూపాయల జీతం, ఎనభై వేల రూపాయలు, అరవై రూపాయలు అరవై వేల రూపాయల జీతం వస్తే తన పిల్లల్ని చదివించుకోవడం కోసం సంవత్సరానికి మూడు నాలుగు లక్షల రూపాయలు ఖర్చు పెడుతున్నారండి. ఒక చైతన్యలో, ఒక నారాయణలో లక్షల రూపాయలు జీత ఫీజుల రూపంలో కడుతున్నారు. ఎందుకు కట్టాలా? గవర్నమెంట్ స్కూల్ ఎందుకు బాగా చేయరు? ఎందుకు టాయిలెట్స్ ఏర్పాటు చేయరు? మధ్యాహ్న భోజనం పెట్టేసి కాలు దులుపుకుంటే అయిపోతుందా? క్వాలిటీ విద్య అవసరం లేదా? ఏదో పుస్తకాలు ఇస్తున్నాం, ఏదో డ్రెస్సులు ఇస్తున్నాం అంటే సరిపోద్దా? వాళ్ళు ఢిల్లీలో చూడండి, ఒక గవర్నమెంట్ స్కూల్ కార్పొరేట్ వ్యవస్థ కంటే ధీటుగా ఉంది. పక్క రాష్ట్రం చూడండి, ఏపీలో చూడండి, విద్యా వ్యవస్థ కొన్ని వనరులు ఇచ్చారు, ఎంతో కొంత బాగు చేసే ప్రయత్నం చేస్తున్నారు. విద్యను ఎందుకు పట్టించుకోరు? నిరుద్యోగుల నుంచి ఎందుకు పట్టించుకోరు? ఉద్యోగులను ఎందుకు పట్టించుకోరు? వీళ్ళు కేవలం ఓట్లు వేసే ఒక సాధనాలుగా మారిపోతున్నాయి. కాబట్టి నిరుద్యోగుల అంశాన్ని చర్చించే దమ్ము, ప్రశ్నించే దమ్ము, పోరాటం చేసే దమ్ము అశోక్ సార్కు ఉన్నది. మీరు పోటీ చేసే వాళ్ళకి ఎవ్వరికి కూడా ఈ అంశాలపైన నాలెడ్జ్ లేదు. నేను చేసిన మేనిఫెస్టో మీ టీవీలలో చెప్పుకుంటున్నారు, నేను తయారు చేసిన మేనిఫెస్టో మీద ప్రశ్నలు అడుగుతున్నారు. మీ దగ్గర మేనిఫెస్టోనే లేదు ఇంతవరకు. మీరు ఎన్నికల్లో పోటీ చేస్తామని సిగ్గు లేకుండా వస్తున్న సందర్భాలు కనబడతా ఉన్నాయి. కాబట్టి మీకు మేనిఫెస్టో తయారు చేసే దమ్ము కూడా లేదు. సబ్జెక్ట్ తెలిస్తే కదా మేనిఫెస్టో తయారు చేయడానికి, ఏం ఉద్ధరించడానికి ఎన్నికల్లో పోటీ చేస్తున్న విధంగా సభ్యులను అడుగుతా ఉన్నా. కాబట్టి మీకు సబ్జెక్టు పైన అవగాహన ఉంటే, నాలెడ్జ్ ఉంటే మేనిఫెస్టోతో రండి, నా చర్చ నాతో చర్చలకు రండి. చర్చలకు వచ్చే దమ్ము మీకు ధైర్యం ఉంటే వచ్చి రాజకీయాలు మాట్లాడడం కాదు, విద్యా వ్యవస్థను బాగు చేసుకుందాం, గవర్నమెంట్ స్కూల్ బాగు చేసుకుందాం, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ బాగు చేసుకుందాం, డిగ్రీ కాలేజ్ బాగు చేసుకుందాం, లైబ్రరీని బాగు చేసుకుందాం. ఇవన్నీ బాగు చేయకుండా ఎట్లయితే చెప్పండి. మీరు తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు గత గవర్నమెంట్ వేసింది, మీరు వేసినే కాదు. తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు గత గవర్నమెంట్ వేస్తే మీరు నియామక పత్రాలు ఇవ్వడం కూడా చేత కాకపాయే. ఎవడన్నా డిఎల్ నింపుతాడు, డిఎల్ నింపక జేఎల్ నింపుతాడు, జేఎల్ నింప పీజీ నింపుతాడు, పీజీ అయిపోయినాక టీజీ నింపుతాడు. మీకు సోయిందా? మధ్యలో తీసుకుపోయి పీజీ నింపారు. ఎవడి కోసం? డిగ్రీ కాలేజీలో పోస్టులు నింపాలంటే వాళ్ళకి ఇంటర్వ్యూలు పెట్టాలా, డెమో పెట్టాలా. డెమో పెట్టే సమయం లేదు. మరి కనీసం అట్లా వాళ్ళ నియామక పత్రాలు ఇచ్చిన వాళ్ళకన్నా జీతాలు ఇస్తుర్రా? కేవలం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఎన్జీ ఆడ నిజాం కాలేజీలు ఇచ్చారు. తర్వాత ఎడిపోయిన అపార్ట్మెంట్లు ఎందుకు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసి వాళ్ళు జాయినింగ్ ఏం చేసుకోలేదు? మరి సంకానాకు ఇచ్చారు అపాయింట్మెంట్ ఆర్డర్లు. ఎవడి కోసం ఇచ్చారు అపాయింట్మెంట్ ఆర్డర్? నిజంగా నీకు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చి నిరుద్యోగుల పైన ప్రేమ ఉంటే మీరు ఆల్రెడీ ఇచ్చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చే జీతాలు ఇవ్వాలా. ఎన్ని నెలల జీతాలు ఇచ్చారు? అపాయింట్మెంట్ ఆర్డర్లు జీతాలు ఇవ్వకుండా వాళ్ళు ఏ దేనికోసం అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇచ్చారు అంటే విద్యార్థులని గందరగోళపరచడం కోసం మధ్యలో పీజీటీ ఇచ్చి తర్వాత జేఎల్ పెట్టి తర్వాత డిఎల్ పెట్టి గందరగోళం చేసి మూడు వేల ఐదు వందల ఉద్యోగాలు నింపకుండా ఆపేస్తున్నారు. రీలింగ్ బేస్ ఆప్షన్ గత ప్రభుత్వం తొలగించని చెప్పారు. మరి గత గవర్నమెంట్ తొలగించిందనే దొంగ ప్రభుత్వం అని తొలగించినాం. మరి మీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చింది కదా, మీరు ఎందుకు అమలు చేయరు? జీవోని ఎందుకు మార్చరు? జీవోలు ఎందుకు మార్చరు? మీ అవసరాల కోసం వివిధ రకాల నిధులు మంజూరు చేయడం కోసం రాత్రికి రాత్రికి జీవోలు పుట్టుకొస్తాయి. మరి ఈ జీవోలు ఎందుకు మారవు? విద్యావసరం జీవోలు ఎందుకు మారవు? ఎందుకు ఏ విధంగా వాళ్ళు ఎందుకు నటిస్తున్నారు? కాబట్టి ఇలాంటి ప్రభుత్వాలు వస్తే నిలదీసే, కడిగేసే, పోరాటం చేసే మనకు ఒక వ్యక్తి అవసరము. ఆ వ్యక్తిగా నేను వస్తున్నా. ఇక్కడ ఫలితాలతో సంబంధం లేకుండా ఫలితాలతో సంబంధం లేకుండా మేము ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నా కాబట్టి అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇక్కడ జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు తీరని గోస తీరని గోస జరుగుతుంది. ఇక్కడ వాళ్ళకి ఎమ్మటే తక్షణమే వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వాలా. వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకపోతే రేపు జూన్ ఐదో తారీఖు నుంచి అశోక్ సారు ఆ మన్న నిరాహార దీక్ష చేయబోతుండు. మొన్న మేము ఆరు అంశాలు పెట్టుకొని నిరాహార దీక్ష మొదలుపెట్టాం. జీవో నెంబర్ నలభై ఆరు, గురుకుల ఉద్యోగాలు, mega D S C mega D S C group two three పోస్టుల పెంపు అనే టెట్టు అనే అంశాలతో మేము నిరాహార దీక్ష దిగాం. కానీ మీరు ఇంతవరకు స్పందన లేదు. హామీలు ఇచ్చారు, అయ్యాలు హామీలు ఇచ్చారు, ఎన్నికల్లో హామీలు ఇచ్చారు, ఇప్పుడు హామీలు ఇస్తున్నారు, రేపు హామీలు ఇస్తారు, వచ్చే సంవత్సరం హామీలు ఇస్తారు, ఆ వచ్చే సంవత్సరం హామీలు ఇస్తారు. పుణ్యకాలం కాస్త ఐదేళ్ళు గడిపేస్తారు. గత గవర్నమెంట్ జోనల్ సిస్టమ్ పేరుతో పదేళ్లు కాలయాపన చేసింది ఒక్క జోనల్ సిస్టాన్ని క్లియర్ చేయడం కోసం. కానీ లక్ష కోట్లు దిగమింగడం కోసము కాళేశ్వరం ప్రాజెక్టుకు రాత్రి రాత్రికి ఎన్నో జీవోలు వచ్చినాయి. కానీ జోనల్ సిస్టమ్ మాత్రం క్లియర్ కావడానికి మీకు సంవత్సరాలు సంవత్సరాలు పట్టిందే. కానీ గత గవర్నమెంట్కి ఈ ప్రభుత్వానికి నిరుద్యోగుల విషయంలో ఎలాంటి చిత్తశుద్ధి లేదు. కానీ చిత్తశుద్ధిని ప్రశ్నించే వాళ్ళు కావాలా? అవసరమైతే అసెంబ్లీలో నిండు శాసన మండలిలో స్పీకర్ పోడియం ముందు కూర్చొని కింద కూర్చొని నిలబడి నిలబడి వాళ్లకు వ్యతిరేకంగా నిలబడే ఒక శక్తి కావాలన్న అంశాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. అదేవిధంగా ఇవాళ టైపిస్ట్ పోస్టులు ఉన్నాయి. ఎందుకంటే టైపిస్ట్ ఎందుకు చేశారు? సరే టైపిస్ట్ కొట్టలేరు అన్నారు, మరి కంప్యూటర్ కొట్టాలి కదా. మరి కంప్యూటర్ మీద కీప్యాడ్ ఉంటుంది కదా, టైపిస్ట్ పైన కీప్యాడ్ ఉంటుంది, కంప్యూటర్ పైన టీప్యాడ్ ఉంటుంది. కాకపోతే అది ఏమన్నా టైపిస్ట్ మిషన్ మీద కొట్టాలా, ఇది కూడా మిషన్ మీద కొట్టాలా. కంప్యూటర్ పైన కీప్యాడ్ ఉంది, మిషన్ పైన కీప్యాడ్ ఉంది, ఏదైనా కీప్యాడ్ మీద అప్లోడ్ చేయాల్సిందే కదా. కాకపోతే దాన్ని పేపర్ మీద ప్రింట్ అయ్యేది కంప్యూటర్లో ప్రింట్ అయితే ఎట్లా పడితే మళ్ళీ ప్రింటింగ్ ఇచ్చుకోవాల్సిందే కదా. అంటే టైపిస్ట్ అనే పోస్ట్ లేకుండా ఏ విధంగా ఫాస్ట్ వర్క్ నడుస్తుందో చెప్పండి. ప్రభుత్వ కార్యాలయంలో ప్రతిరోజు డాక్యుమెంట్స్ అన్నీ కూడా తయారు చేయాలి. డాక్యుమెంట్ తయారు చేయాలంటే స్పీడ్గా కొట్టిన వాళ్ళు కావాలా. వాళ్ళు లోయర్ పాస్ అయ్యి, హయ్యర్ పాస్ అయ్యి, అన్ని రకాల పాస్ అయ్యి వాళ్ళు టైపిస్ట్ అనే వాళ్ళు రోడ్లు పట్టుకొని తిరుగుతున్నారు. అంటే ఇష్టానుసారిగా ఎవడి ఇష్టం వచ్చినట్టు వాడు మార్పులు చేసుకొని పోతారు. మరి ఇన్ని రోజుల పాటు చదువుకున్నాడు సంకనాకి పోవాలన్నా మరి?